Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వాగ్దానం చూస్తూ దైవికంగా సిద్ధపడుతూ ఉన్నారా? ఆత్మీకంగా దేవుడు ఏ వాగ్దానాలు ఇస్తున్నారో ప్రతిదినం కూడా ఎదురు చూస్తూ దాని ప్రకారంగా నడుస్తూ ఉన్నారా? ఈ దినం దేవుడు ఏ వాక్కుని ఇచ్చి బలపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి కీర్తనలు 103వ దావీదు కీర్తన 8వ వచనం చదువుకుందాం. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరు అనే విషయాన్ని ఈరోజు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఈరోజు పాపం చేసి, అతిక్రమములు చేసి, దోషము చేసి, నేను పాపిని, దొంగని, దేవుడు నన్ను అంగీకరిస్తాడా? దేవుడు నా పట్ల కార్యం చేస్తాడా? నా జీవితం తిరిగి రాయిస్తాడా? నాకు మేలు జరుగుతుందా అనే సందేహంలో మీరుంటే ఇక్కడ దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు. మనం ఎంత పాపులమైనా, ఎంత ఘోరమైన వ్యతిరేకులమైనా ఆయన యొద్దకు వచ్చినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు మన మీద దయ చూపించి మనల్ని దగ్గరకు తీసుకునే దేవాతి దేవుడు ఆయన. ఎందుకంటే మనుషులు మనం చేసిన పాపాన్ని బట్టి, మనం చేసే ద్రోహాన్ని బట్టి, ఒకవేళ ఒక చిన్న దొంగ ఉంటే ఆ వ్యక్తి మన దగ్గరకు వస్తుంటే ఇతడు దొంగ అని దూరపరుస్తూ ఉంటారు, ఇతడు హంతకుడు అని దూరంగా పారిపోతారు మనుషులు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంత దొంగవైనా, ఎంత పాపివైనా, ఎంత వ్యతిరేకమైనా నీవు నా యొద్దకు వస్తే నేను నీ మీద దయ చూపి నిన్ను దగ్గరకు తీసుకొని నీ పట్ల అద్భుతాలు చేసేవాడను. అంటే నీ పట్ల శాంతమూర్తి, ఏదైనా నీ పట్ల జరిగిస్తాడు. మూడోదిగా కృపా సమృద్ధి గలవాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, కృప ఉన్నతంగా మనల్ని ఆశీర్వదిస్తే, కృప అద్భుతమైన స్థితిలోకి మనల్ని లేవనెత్తుతుంది. ఆయన దగ్గర కృప సమృద్ధిగా ఉంది. ఆయన దగ్గరకు వస్తే నీకు సమృద్ధితలో నిన్ను సమృద్ధిగా దేవుడు లేపుతాడు, ఆశీర్వదిస్తాడు. ధైర్యం తెచ్చుకుందాం. దేవుణ్ణి ఆరాధించడానికి ప్రతిదినం సిద్ధపడుతూ ఉండగా ఆశీర్వదించబోతున్నాడు, గొప్ప చేయబోతున్నాడు, ఉన్నతంగా లేపబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలు వారి జీవితంలో నూరంతల ఫలింపులోనికి దయచేయి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల వాగ్దానాన్ని బట్టి వారు నడుచుకున్నట్లుగా నీ ఉచితమైన కృపలో వారిని లేవనెత్తండి, ఉన్నతంగా ఆశీర్వదించండి. నీ దయ, నీ కృప, నీ యొక్క వాత్సల్యత వారి మీద, వారి కుటుంబాల మీద ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు లైక్ చేస్తూ, మంచి షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.